వదినా వదినా, ఏటి ఎవరు లేరు? తలుపులు బార్లా తీసేసి ఉన్నాయి. ఈవిడ గారి సంసారం ఇలాగే ఎలగబెడుతుంది మరి, నాకెందుకులే. వదినా వదినా,
ఎదవ సంత ఎదవ సంత అని చచ్చిపోతాను, ఎలా పాలా లేకుండా రావడం. ఆ నువ్వా భవానీ, ఎప్పుడొచ్చా?
ఇప్పుడేలే. ఏటి ఎలా పాలా లేకుండా రావడం అంటున్నావు? మీ ఇంటికి ఏ ఏళ్ళలో రావాలో నాకు ఎలా తెలుస్తుంది? ట్రైన్ లేట్ రన్నింగు, వస్తున్నామని ఫోన్ కొడితే ఎవ్వరూ పలకలేదు.
అయ్యో అయ్యో, నువ్వనుకోలేదు భవానీ, ఇంటాడు పడిచివి నిన్నెందుకంటాను? పక్క ఫ్లాట్లో పాపాయమ్మ అనుకున్నాను, ఏదో వంకన వత్తాది, బంకలా పట్టుకుందంటే వదలదనుకో, ఎల్తా ఎల్తా ఏదో ఒకటి పట్టుకెళ్ళందే వదిలిపెట్టదు. కాయో కసరో ఊరగాయో మజ్జిగో కాఫీ పౌడరో టీ గుండో. సర్లే రారా లోపలికి రా. అన్నయ్య గారు పిల్లలు కులాసానా?
వాళ్ళు కులాసాగానే ఉన్నారు, నాకే ఎక్కలేని భారాలు పెడుతున్నారు.
ఆహా, అయితే ఇది ఏదో పెద్ద ఫిట్టింగ్ మీదే వచ్చిందన్నమాట.
ఏటుదినా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, నీకు కాఫీ ఇద్దారా టీ ఇద్దారా అని.
ఏదో ఒకటి తల పగిలిపోతుంది అనుకో. అబ్బబ్బబ్బా, ఏం ప్రయాణం ఏం గోల, అబ్బబ్బబ్బబ్బా.
సర్లే నువ్వు వెళ్ళి ముఖం కాలు చేతులు కడుక్కురా, కాఫీ ఇత్తాను.
ఆ ఏకంగా తానం చేసి వచ్చేస్తానులే, కాతంత కడుపులో కూడా ఏదోటి పడేద్ది గాని.
అయితే టిఫిన్ కూడా ఫిట్టింగ్ ఇట్టిందన్నమాట.
ఏటోదినా నేను వచ్చిందా నేను చూస్తున్నాను, ఏటో ఆలోచనలోకి వెళ్ళిపోతున్నా. ఏటి అన్నయ్య లేకలేదా?
ఆ లెగడం, అన్ని సేవలు చేయించుకుని డ్యూటీకి వెళ్ళడం అన్నీ అయ్యాయి. మీ అన్నయ్యకి మామూలు టిఫిన్లు సొక్కవుతల్లే, దోశలు టిఫిన్ వేసి క్యారేజీ కట్టించాను. పిల్లలన్నా సర్దుకుంటారు కానీ మీ అన్నయ్య అస్సలు అడ్జస్ట్ అవ్వరు. ఆ దోశల పిండి కాతంత ఉంచాను, మరి నీకు కూడా అదే టిఫిని.
అంతకన్నా ఎందుకులే, కొంచెం అల్లం చట్నీ చేసుకుందారి.
మరి బెల్లం లేదు ఎలాగా?
ఆహా, పోన్లే, టమాటీలు ఉన్నాయా? టమాటీ చట్నీ చేసుకుందాం.
అయ్యో భవానీ, అవి కూడా నిన్ననే పప్పుసార్లకు వాడేశానే.
పోన్లే వదినా, కందిపొడి ఉందా? కాతంత నూనె చొక్కేసి మజ్జిగ కలిపి చట్నీ చేసి ఇచ్చే సరిపోద్ది.
చెప్పుకుంటే సిగ్గని మీ అన్నయ్య పొద్దున సాయంకాలం భోజనంలోకి టిఫిన్లోకి ఆ కందిగుండ పచ్చడియే వేసుకు తినేస్తారు. నిన్ననే అయిపోయింది. మీ అమ్మగారుంటే ఎంటెంటనే చేసి పెడతారు. నాకు ఆ పాళ్ళు తెలియవు.
పోన్లే మరి, ఏముంటే అదే అయ్యి. నేను తానం చేసి వచ్చేస్తాను.
అక్కది ఏం పెడితే అది తింటం నేర్చుకో, నాకడా నీ టక్కులు.
వదినీ వదినీ, నీళ్ళు సరిగా వత్తా లేదో సారా మోటార్ ఆన్ చేద్దు. ఆ చేత్తోనే సబ్బు కూడా అయ్యి.
ఎదవసంత ఎదవసంత అని దీనికి అందింపులొకటి.
ఆ వస్తున్నాను, పెనం మీద దోశ మాడిపోద్ది, దించేసి వస్తాను మరి.
వద్దొద్దు, నువ్వు ఆ పని మీదే ఉండోదినా. ఈ నీళ్ళతో సరిపెట్టుకుంటానులే. సబ్బు కూడా వద్దులే, చిన్న మొక్కలున్నాయి సరిపెట్టుకుంటాను.
అది అలారా దారికి. ఎందుకు సర్దుకోవటం ఎందుకు? లేదా పోదా, ఉండు చెయ్యి ఖాళీ చేసుకొని తెత్తాను.
ఏం వద్దొదినా, అయిపోయింది. అమ్మయ్యా, ప్రాణం చల్లగా ఉంది. దోశలు అయిపోయినాయా వదినా? అయ్యో, ఉల్లిపాయ ముక్కలు వేయమని చెప్పడమే మర్చిపోయాను.
నేను వేద్దారని అనుకున్నాను, తీరా చూస్తే లేవు. మీ అన్నయ్య అన్నీ లెక్కగా తెత్తాడు. మీ అమ్మగారుంటే ఇంత కటకట ఉండదు తల్లి, ఆవిడికి నాలుగు కావాలి.
పోన్లే వదినా. అన్నట్టుండు మర్చిపోయాను. ఇది బ్యాగు. అబ్బా, ఎదో జిప్ ఎదో జిప్ అని చూడు ఎలా పట్టేసిందో. కాసం చెయ్యి వదినా.
అమ్మా వచ్చింది.
అమ్మయ్యా, ఇగో వదినా, మొక్కజొన్న పొత్తులు, ఈ సిలకడ దుంపలు, ఇందా ఇగో ఇది కరివేపాకు.
ఎందుకుదినా బరువు మోత, అవన్నీ ఇక్కడ కూడా దొరుకుతాయి కదా.
ఆ దొరకమని ఏటి వదినా, నిన్న మీ అన్నయ్య గారు చిన్న లంక నుంచి తెప్పించారు. చాలా రుచిగా ఉంటాయనుకో. ఇదిగో ఈ పొత్తుల్నే నిప్పుల మీద కాల్చి కాసింత నెయ్యేసి ఉప్పు కారం అద్దుకు తింటే చాలా టేస్ట్గా ఉంటాయనుకో. ఇదిగో ఇంక ఈ సిలకడ దుంపలైతే కాల్చుకు తింటే ఎన్నకన్నా మెత్తగా ఉంటాయి వదినా. ఇదిగో మరే ఈ కరివేపాకు ఏటనుకుంటున్నావు, శార్లో కూరలో వేసి తాలింపు పెడితే గుమగుమలాడి అదిరిపోద్ది.
ఎందుకో దేవుళ్ళు ఆడతావు, చెప్పినా ఇనవు కదా
పుట్టిల్లంటే ఆ తీపి తప్పదు వదినా. నువ్వు మాత్రం తక్కువ చేస్తున్నావేటి మీ వాళ్ళకి?
అన్నట్టు మాటల్లో పడి దోశలెట్టడం మర్చిపోయాను. రారా తిందుగాని.
అబ్బా, అదిరిపోయా వదినా నీ చేతి దోశలంటే. ఏటో నీ చేతి మహత్యమో ఏటో గాని నాకు ఇలా కుదిరి సావేటోది.
అంతలా పొగడేకు, మీ అన్నయ్యకి ఎలా చేసినా బాగున్నాయి అనరు.
ఆడో మూడిగాడు చిన్నప్పటి నుంచి అంతే. ఇదిగో నువ్వు వచ్చాక కాస్తంత తిరువులో పడ్డాడు.
ఏం తిరువులే, మళ్ళీ ఏమన్నా అంటే నీ కోపం వస్తుంది.
కోపం ఎందుకు, నువ్వు కళ్ళెర్ర చేసావంటే ఏసీ అడుగు కూడా ఆపేస్తాడు. ఆడికి నువ్వే కరెక్టు.
ఏం చేస్తాం, నా మీద నింద అలా పడిపోయింది. మీ ఆయన మాత్రం నువ్వు గుడ్లూరు మీదావంటే గడగడలాడిపోడు. అయినా ఆ మాత్రం కంట్రోల్ ఉండాలే, అది మీ అమ్మగారి కాడి నుంచి ఉంది కదా మీ ఇంట్లో.
ఏమో ఎవరికాడి నుంచుందో తెలియదు కానీ మా అన్నయ్య మా నాన్నగారు కూడా ఆడపెత్తనానికి అడ్డు చెప్పలేనోళ్లే. కానకనే ఇల్లు ఇలా సజావుగా నడిచిపోతుంది.
పేరుకే పెత్తనం, నాదేముంది, అంతా అడ్డదిడ్డం వాటమే.
ఏ నీకేమొచ్చింది లోటు? ఇదిగో ఈ కొంచెం చట్నీ వేసుకో.
చాలు చాలులే, లోటంటావేటి వదినా మాటకి. ఇప్పుడు ఇల్లు కడుతున్నావా? ఇసుక దగ్గర నుంచి ఇటుకల దాకా పిరుమైపోయాయి, ఎంత డబ్బు చాలతా లేదు. మళ్ళీ మళ్ళీ కడతామా అంటూ మీ అన్నయ్య గారు డబ్బంతా ఇసుకలోనూ సిమెంట్లోనూ కలిపేస్తున్నారు. ఇదిగో కుర్రాడు ఇంజనీరింగ్లో చేరాడా, పిల్ల పెళ్లికి ఎదిగిపోతుంది. ఏమీ చూడకుండా అయినా ఆరుబూరుమంటూ దిగిపోయారు. స్లాబ్ దాకా వచ్చింది, డబ్బులు అందక నోరు ఎలబెట్టి కూకున్నారు. మరి ఇంక నాకే కదా మెడకు చుట్టుకుంటా. అందుకని
అందుకని
మా అన్నయ్యని ఓ యాభై వేలు సాయం చేయమని అడుగుదామని వచ్చాను.
ఏటి యాభై వేలా? ఎక్కడి ఉన్న కాడికి మీ చిన్న నీ చదువుకి నీ పెళ్లికి ఎచ్చబెట్టేశారు కదా. మొన్ననే మా పెద్దోణ్ణి ఎంసెట్ కోచింగ్లో చేర్పించడానికి డబ్బులు లేవంటే ఇదిగో నా గాజులు తాకటెట్టి ఇచ్చాను.
అవుననుకో, ఎవరి సంసారాలు వాళ్ళేదడమే కష్టమైపోతుంది ఈ రోజుల్లో. పయ్యోళ్ళకి డబ్బులు సర్దుబాటు చేయడం అంటే మాటలు కాదు. అయినా కానీ అన్నయ్యని తన డబ్బులు ఏమని అడగడం లేదు కదా నేను.
ఇందా కాఫీ. మరి ఇంకెవరి డబ్బులు? నువ్వేమన్నా దాచుకున్నావా మీ అన్నయ్య కాడా? లేకపోతే మీ అమ్మ ఏమన్నా ఇప్పిద్దామందా?
ఏదీ కాదు, నా పెళ్ళైన కొత్తలో నక్లీసు దండంకి నల్లపూసలు చేయిందారని అప్పట్లో పాతికేళ్ళు పక్కనెట్టారు. పంట డబ్బులు కూడా వస్తాయి కదా, అయ్యి ఇయ్యి కలిపి చేయిందారని అనుకున్నారు. అదేటో నా అదృష్టమో ఏటో కానీ ఆ ఏడో తుఫాన్లు వచ్చినాయి. దాంతో నా నగలు వెనక్కి వెళ్ళిపోయాయి. ఆ తర్వాత ఏమో ఖర్చు మీద ఖర్చు, ఇంకా ఊసెత్తడమే మానేశారు. ఏదో పోనీ అన్నయ్యల పెళ్ళిళ్ళలోనన్నా బహుమతి రూపంలో ముట్ట చెప్పకపోతారా అని ఎదురు చూశాను. అక్కడ సొడ్డెట్టేశారు. మా ఆయన మెతక మనిషి గనక ఎలాగో కంపు బయట పడకుండా కవర్ చేసుకొచ్చాను. మరి మా పెళ్ళై పద్దెనిమిది ఏళ్ళు అయిందా? మీరు ఏది పెడితే అదేగా తీసుకెళ్ళాను. అది కావాలి ఇది కావాలని ఎప్పుడైనా గొట్ట తగులాడేనా? ఈ రోజు వరకు ఇదిగో మా ఆయన్ని అలా జోకెట్టుకొచ్చాను. ఇంక ఇల్లేని పరిస్థితి వచ్చాక అడక తప్పడం లేదు. ఎంతైనా అడకందే అమ్మాయినా పెట్టదు కదా వదినా.
నీ బాధేదో నువ్వు చెప్పావనుకో, కానీ యువతరాలకు కూడా కాలు చెయ్యి ఆడాలి కదా. అయిందా పదా, ఏకంగా యాభై వేలు అడిగావు. పెట్టను కొట్ట పొయ్యిలో పెట్ట అన్నట్టుంది మీ అన్నయ్య సంపాదన. మరిక పిల్లలు?
ఉంటాయి వదినా, ఉండవేటి? అందరికీ బరువులు బాధ్యతలు ఉంటాయి. అదే కదా సంసారం అంటేని.
నువ్వలా లా పాయింట్లు తీస్తే నేనేం చెప్తాను? నీ పెళ్లికి ఏటేటి చేశారో నాకేం తెలుసు, ఏమిద్దారనుకున్నారో నాకేం తెలుసు. అది నువ్విప్పుడు అన్న తర్వాత తెలిసింది ఏం గూడు పుఠానీలు జరిగాయో. ఎంచేపు ఆకు మీద గొంగళిలా నన్నట్టుకు దేపరించడమే గాని ఓ మాటామంతి ఉందేటి మీ అన్నయ్యకి నాతో?
అదేలే, ఆడినేరాని ఆడికి మరి ఎట్టుకెళ్తాను. మరి నా బంగారం కోసం ఉంచిన డబ్బులు ఈడేగా వాడుకున్నాడు. మా అమ్మ నాన్న నోరు మూసుకు కూర్చొని నా నోరు నొక్కేశారు అప్పుడు. అయినాని మా వాడేమీని నువ్వు చిత్రించినంత శతకోడేం కాదులే.
వరల తెలివితేటలు అన్నీ ఉన్నాయి. ఎటొచ్చి నీ కాడ నెగ్గుతా లేదంతే.
ఏమో ఏమనుకుంటావో నీ ఇష్టం. మా కాడ దమ్మిడి లేదు. ఇల్లు రిపేర్లు చేయిస్తానని నా మీద వస్తువులన్నీ తాకటెట్టేసి నన్ను ఇలా బోసిగా ఉంచారు. నువ్వడిగేస్తే మాత్రం ఎక్కడి నుంచి వస్తాదేటి?
ఇంటికి ఒంటికి ఎంత ఎట్టినా చాలదు. అయినా నేనేమి మీ డబ్బులు అడుగుతా లేదు కదా.
మరదే మండుద్ది. నీ డబ్బులు నీ డబ్బులు అంటావేటి? ఏదో ఇద్దారనుకున్నారు, ఈలు కాలేదు. అదేదో హక్కులా మాట్లాడతావేటి? నువ్వు రేపొద్దున నీ కూతురికి ఎంత ఇస్తావో అది చూస్తాం.
నేను నా కూతురికి అలా దగా చేయను. ఓపుకున్నంతకాలం ఏదో ఒకటి చేస్తానే ఉంటాం. అయినా పిల్లలకి కాక ఇంకెవరికి ఎడతాం?
మరైతే ఆ ఎట్టగలిగిందేదో ఇప్పుడు ఇంటి మీదే ఎట్టచ్చు కదా, ఈ దేపిరిపులెందుకు?
అది సర్దుబాటు కాకే కదా ఇది ఏబ్రంపులు అన్నీను. ఎందుకు వచ్చిన గొడవ కాని మన ఇద్దరి మధ్యనని అన్నయ్యని రాని ఆడు నేను తేల్చుకుంటాం.
ఏటి తేల్చుకుంటారు? నువ్వు అన్నదానికి మీ అన్నయ్య కాదనలేడు కదా. మయాన్ని నా ఇల్లే కదా గొల్ల చేసి నీకు డబ్బులు అర్పిస్తాడు. ఎలా కుదురుతుంది? ఇంక నా మట్టెలు మంగళసూత్రాలు కూడా అమ్మించేస్తావా?
ఏమో ఏం చేస్తారో వదినా, నువ్వు మీ ఆయన చూసుకోండి. నాకు రావాల్సిన డబ్బు మాత్రం నాకు ఇవ్వాల్సిందే.
ఈ రూపేణా నీకు నయా పైసా ఇచ్చినా నేను ఊరేసుకు చేస్తాను.
సర్లే, నాకు డబ్బులు ఇచ్చి నువ్వెందుకు ఊరేసుకుని చావడం? నీ పుట్టింటి వాళ్ళు చేస్తున్న దానికి మాత్రం కుళ్ళి కుళ్ళి చావాల్సి వస్తుంది, చూసుకో మరి.
మయాన్న ఆళ్ళెందుకు మొగ్గులోకి? ఆళ్ళు నన్ను చూసినట్టు ఏ పుట్టింటోరు చూడరు.
నిజమేలే, అందుకే నీ మరదలు మీ అమ్మ నగలన్నీ కరిగించేసి వడ్డాణం వేసుకుని ఊళ్ళన్నీ తిరుగుతుంది. మీ తమ్ముడేమో మీ నాన్న రిటైర్మెంట్ డబ్బులన్నీ మీ అమ్మకాడి నుంచి జాయిగా లటాయించేసి ఓ ఫ్లాటు ఓ స్థలం కొంటున్నాడంట. ఇంకో నాలుగైదు నెలల్లో కారు కూడా కొంటున్నారంట.
ఎందుకు ఆళ్ల మీద పడేడుస్తున్నావు? ఎవరో గెట్టినోళ్ళు చెబితే ఈనేసి అనేయటమేనా?
ఎవరో చెప్తే ఎందుకంటాను, ఎల్లి నీ మరదలను అడుగు. పిచ్చిగారింట్లో పెళ్లికి మువ్వలడ్డానం, రవ్వల నెక్లీసు, పలకసర్లు ఎక్కడి నుంచి చేసుకొచ్చిందో అడుగు. అంతేకాదమ్మా, మా ఆడపడుచుతో ఏమన్నావు అని అడుగు, అంటే నాతోను.
ఏమంది?
ఆ ఏమంటాది, నువ్వు మా అన్నయ్య ఇంటి ఖర్చులకి ఇచ్చిన డబ్బులన్నీ మక్కేసి మీ తమ్ముడికి ఇచ్చి వడ్డీలకి తెప్పిస్తున్నావంట కదా.
అయితే
అయితే ఏంటుంది, మా అత్తగారి బంగారం ఇంక మా ఆడపడుచుకి ఎందుకు ఇయ్యాలా? ఆవిడ డబ్బులే ఇంచుమించు లక్ష రూపాయల దాకా వడ్డీల మీద తిరుగుతున్నాయి. ఇంకా వాళ్ళకి లోటేటి అంచేత మా అత్తగారిది అదే మీ అమ్మదలే నగలన్నీ ఒలిచేసుకుని వయసులో ఉండగానే అనుభవించేద్దాము అనుకుంటుంది. ఈ మాటలు మా ఆడపడుస్తే అంటే మాత్రం కేరేజాటంది అంటే నీతోను.
అంత మాటుందా? నా డబ్బు నా బంగారం జాగ్రత్త చేసి ఉర్జితం చేస్తారని ఇస్తే ఇదా మోసం. సీరెత్తాను, డొక్క ఒలిచేస్తాను.
ఎందుకా అక్కర్లేని ఆవేశం? ఎళ్ళు, జాయిగా ఎళ్ళి మీ అమ్మను అట్టుకో. ఇంకా ఆవిడ దగ్గరున్న నగా నట్ర గుంజుకో. తగు ఆడి మీ మరదలు నెత్తి మీద మొత్తి డబ్బులన్నీ వసూలు చేసుకో. ఆ వడ్డీలకు తిప్పి డబ్బులు ఇంకా ఏమన్నా ఉంటే నొల్లుకొని తెచ్చుకొని నువ్వే వడ్డీలకు ఇచ్చుకో. ఎవరిని నమ్మక.
నిజమే, నువ్వే కరెక్ట్. వెళ్తా, ఈరోజు వెళ్తాను.
వదినా వదినా, మరి నువ్వు వచ్చాక మరి నన్ను కొంచెం కరుణించాలి.
అలాగేలే, నాకంత ఉపకారం చేశాక ఏదో ఒకటి చేయిస్తాలే మీ అన్నయ్యతో చెప్పి.
నీ తల్లో జేజమ్మ చేస్తుంది. ఏటనుకున్నావు ఈ భవానీ దెబ్బంటే?